శ్రీవారి యొక్క లడ్డు ప్రసాదం సంబంధించి కల్తీ నెయ్యి వ్యవహారం ఏదైతే ఉందో ఇది ఒక రాష్ట్ర రాజకీయాలు ఎటువంటి పెను మార్పు, ఎటువంటి ప్రకంపనలు సృష్టించిందో అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇదంతా కూడా ఒక హిందువుల యొక్క మనోభావాలకు సంబంధించి సెన్సిటివ్ మ్యాటర్ నేపథ్యంలో కూడా దీనికి సంబంధించి క్లియర్గా అంటే ఒక ముందడుగు వేస్తున్నారు, ఎవరికి నొప్పి కలగకుండా. అలాగే దీంట్లో జరిగిన ఒక ఇప్పటికే సీఎం చంద్రబాబు మాట్లాడిన అంశాలకు సంబంధించి కావచ్చు, తర్వాత ఇప్పటికే ఇటువైపు ఇరు పార్టీలకు సంబంధించి కూడా మాటలు యుద్ధాలు కూడా దీని మీదే జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. మరోవైపు హిందూ సమాజం మొత్తం కూడా ఇటు స్వార్థ రాజకీయాల కోసం ఇటువంటి శ్రీవారిని కూడా అడ్డు పెట్టుకుంటారు, కొన్ని విమర్శలు సైతం కూడా వస్తున్న నేపథ్యం. కాకపోతే ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క ఏదైతే వైసీపీ యొక్క ప్రభుత్వ హయాంలో కూడా ఇటు చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి కూడా ప్రధానంగా తన యొక్క సహచరుడు అయినటువంటి చిన్నప్పంతో పాటు మరో 36 మంది కూడా ఛార్జ్షీట్ ఫైల్ అయిన సంగతి తెలిసిందే. దీన్ని ఛార్జ్షీట్లో కూడా అత్యంత క్లియర్ కట్గా ఈ అక్రమాలు జరిగాయి, అలాగే దాదాపుగా 235 కోట్ల రూపాయలు అయితే దీంట్లో అక్రమాలు జరిగాయి అంటూ కూడా లావాదేవీలకు సంబంధించి సిట్ కూడా తేల్చేసింది. సో ఈ నేపథ్యంలో మరొక కీలక మలుపు అయితే తిరిగిందని కూడా తెలుస్తుంది. ఈ కల్తీ నెయ్యి వ్యవహారం సంబంధించి ఈడీ ఎన్ఫోర్స్ డైరెక్టర్ ఏదైతే దీంట్లో ఎంటర్ అయిందో తెలుస్తుంది. అంటే ఈ యొక్క లావాదేవీలకు సంబంధించి అక్రమ ఏదైతే 235 కోట్ల రూపాయలకు సంబంధించి వీరందరూ కూడా త్వరలో కూడా ఎవరైతే ఉన్నారో లబ్ధిదారులు కావచ్చు, లేదంటే ఏజెంట్గా ఉన్న వారందరూ కూడా త్వరలో కూడా నోటీసులు ఇచ్చి వారందరూ కూడా విచారణ అయితే చేపట్టనుంది. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏదైతే ఇప్పటికే ఈ యొక్క కల్తీ నెయ్యి వ్యవహారం సంబంధించి చూసుకున్నట్లయితే గతంలో కూడా ఏదైతే ఇటు లడ్డు ప్రసాదం సంబంధించి చాలావరకు కల్తీ జరిగింది అంటే దాని యొక్క సువాసన లేకపోవడం కావచ్చు, ఆ యొక్క క్వాలిటీ కూడా లేకపోవడం కావచ్చు అనేది ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ అనేది అనేక విమర్శలు చేసిన నేపథ్యంలో కూడా అప్పుడు ఇచ్చిన ఏదైతే కేంద్ర సంస్థ ఇచ్చినటువంటి రిపోర్టు సంబంధించి కూడా అప్పుడు ప్రభుత్వం తొక్కుపెట్టే ప్రయత్నం చేసిందంటూ కూడా ఇటీవలే చంద్రబాబు నాయుడు కూడా చెప్పిన సంగతి తెలిసిందే. అయితే గత పాలనలో సంబంధించి ఏదైతే ఒక ప్రక్షాళనలో భాగంగా ఇంటికి అనేక అరాచకాలు జరిగాయి, వాటన్నిటిని కూడా తీసివేసేలాగా ప్రక్షాళన చేసేలా నేపథ్యంలోనే ఈ యొక్క TTD యొక్క కల్తీ నెయ్యి వ్యవహారం సంబంధించి కూడా ల్యాబ్స్ పంపించిన నేపథ్యంలో శాంపిల్స్ అన్నింటి కూడా ఎన్డీడీబీ ఒక రిపోర్ట్ ఇవ్వడం, జంతువులు కొవ్వు అని కలిసిందనే దాని ఆధారంగానే నేను మాట్లాడాను కూడా చంద్రబాబు ఇటీవల పేర్కొనడం కూడా జరిగింది. అయితే ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అవ్వడం కావచ్చు, తర్వాత సిబిఐ సిట్ ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఈ యొక్క పూర్తిగా దర్యాప్తు చేసిందే. దీంట్లో ఎవరెవరి పాత్ర ఏ విధంగా ఉంది, దాంట్లో అత్యంత కీలకంగా ఉన్న బోలేబాబా డైరీకి సంబంధించి కావచ్చు, దీనికి ఇంటర్లింక్గా ఎవరెవరు పాత్ర ఉంది అన్నిటికి సంబంధించి కూడా, అలాగే వైవి సుబ్బారెడ్డి సంబంధించి వ్యక్తిగత సహాయకుడు ఉన్నటువంటి చిన్నప్పన్న ఆయనతో పాటు దాదాపు ఎవరైతే ఉన్నారో 36 మంది మీద కూడా ఛార్జ్షీట్లో కూడా పేర్కొన్న కూడా తెలిసి జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పటికీ వీరందరికి సంబంధించి ఎవరెవరు దీంట్లో ఉన్నారు, దీనికి సంబంధించి అక్రమాలు ఏ విధంగా జరిగినాయి అనే దాని మీద 235 కోట్ల రూపాయలకు సంబంధించి ఎన్ఫోర్స్ డైరెక్టరేట్ రంగ ప్రవేశం చేసింది. ఈ యొక్క ఏదైతే కల్తీనే వ్యవహారం సంబంధించి మరొక కీలక మలుపు తిరిగిందనేది కూడా అర్థమవుతుంది. అయితే మొదట చూసుకున్నట్లయితే ఇప్పటికే ఈ యొక్క సిబిఐతో సహా ఏసీబీ కూడా దీనికి విచారణ కూడా చేపడుతున్న నేపథ్యంలో మరో ఈ కేసులో సంబంధించి ఈడీ కూడా ఇన్వాల్వ్ అయిన నేపథ్యంలో సో అంటే పర్టికులర్గా నిగ్గుదేల్చనుంది. అయితే కొన్ని కీలకమైన అంశాలు కూడా చూసుకున్నట్లయితే ఇటు బోలేబాబా నిర్వాహకులైనటువంటి పొమిల్ జైన్ కావచ్చు, అలాగే విపిన్ జైన్, అలాగే ఢిల్లీ చాందిని చౌక్ వ్యాపారి ఆశిష్ అగర్వాల్ A15 ఉన్నాడు ఇతను, వీరందరూ కూడా అత్యంత కీలకం ఈ యొక్క ర్యాకెట్లో కూడా ఈ వ్యాపారి ఆశిష్ అగర్వాల్ అనేది కూడా కీలకంగా ఉన్నాడు A15 అటువంటి, ఎందుకంటే ఈ యొక్క హవాలా మనీ లాండరింగ్ సంబంధించి హవాలా జరగడంలో కూడా కీలక పాత్ర పోషించారని కూడా తెలుస్తుంది. అలాగే చాందినీ చౌక్లో ఉన్నటువంటి ఈ అగర్వాలా కూడా ఒక దుకాణం ఉంది. ఈ యొక్క షాప్ నెంబర్ కూడా 304 అనేది కూడా తెలుస్తుంది. అంటే ఈ నెయ్యి నుంచి అయితే ఇటు కొన్నట్లుగా బోలేబాబా నిర్వాహకులు కూడా ఈ తప్పుడు పత్రాలు సృష్టించి ఇవ్వడం కావచ్చు, అలాగే ఇందుకు బోలేబాబా ఖాతాల నుంచి అగర్వాలకు కూడా కొంత అమౌంట్ అనేది కూడా చెల్లింపులు జరిగాయని, అలాగే ఆ డబ్బులు విత్డ్రా చేసి హవాలా ద్వారా మార్చడం, సో ఇటువంటి నెట్వర్క్ అనేది ఈ నేపథ్యంలో ఇతను చుట్టూరు తిరిగిందనేది కూడా తెలుస్తుంది. ఇలా ఈ యొక్క కేసులోని ఎవరెవరు పాత్రదారులు ఉన్నారు, సూత్రధారులు ఉన్నారు, ఎవరు ఏంటనేది ఒకవైపు లబ్ధిదారులు కావచ్చు, ఈ యొక్క అమౌంట్ సంబంధించి, అలాగే ఏజెంట్లుగా ఉన్న వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా త్వరలోనే ఈడీ అనేది ఒక నోటీసులు ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. ఇచ్చిన తర్వాత వారి నుంచి విచారణ చేపట్టి మరింత లోతుగా ఈ యొక్క కల్తీ నెయ్యి వ్యవహారం సంబంధించి నిగ్గు తేల్చింది ఈడీ. సో ప్రస్తుత రాష్ట్ర రాజకీయాల్లో చూసుకున్నట్లయితే ఏపీ రాజకీయాలు అయితే ప్రస్తుతం ఈ యొక్క కల్తీ నెయ్యి వ్యవహారం చుట్టూ జరుగుతున్న నేపథ్యంలో కూడా ఇటీవల మరో బాంబు పేల్చిన సంగతి కూడా తెలిసింది. ఏదైతే ఈ యొక్క కల్తీ నెయ్యి వ్యవహారంలో కూడా వివిధ రసాయనాలు ఏదైతే బాత్రూమ్ క్లీనర్స్ ఉపయోగించేటువంటి వాడారు అనేది CM Chandrababu Naidu చెప్పిన నేపథ్యంలో సో ఇది ఇంకా మరి క్లిష్టతరంగా అవుతుందా అనేది కూడా అంటే ప్రస్తుతం దానికి వస్తున్న ప్రశ్నార్థం. సో ఏదేమైనా సరే ఇది ఒక హిందువుల మనోభావాలకు సంబంధించిన నేపథ్యంలో కూడా ఇటు కేవలం రాష్ట్రానికి సంబంధించి కాదు, దేశానికి కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతోమంది భక్తులు శ్రీవారికి, కలియుగ దైవం నుండి శ్రీవారికి తన దర్శించుకోవడానికి కూడా కోట్లాది కోట్లాది మంది కూడా భక్తులు వస్తున్న నేపథ్యం, వారందరూ మరి ఆ యొక్క ఎంతో పవిత్రంగా భావించేటువంటి లడ్డు ప్రసాదం స్వీకరించిన చాలామంది ప్రస్తుతం యొక్క కల్తీ నెయ్యి వ్యవహారం దాని మీద కూడా చాలా మదన పడుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దీంట్లో అసలు అత్యంత కీలకంగా అసలు ఎవరున్నారు, ఎవరి పాత్ర ఏంటి అని అన్నిటి కూడా త్వరలో నిగ్గు తేల్చనున్నట్లు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటికే సిబిఐ దీని మీద దర్యాప్తు కావచ్చు, అలాగే ఏసీబీ దర్యాప్తు కావచ్చు, ప్రస్తుతం అంటే దీని మీద కేసు అన్నిటి కూడా సిబిఐ సిట్ కూడా ఛార్జ్ షీట్ ఫైల్ చేసిన నేపథ్యం, ఇప్పుడు ఈడీ ఎంటర్ అయిన నేపథ్యంలో కూడా ఈ యొక్క హవాలాలకు సంబంధించి ఈ యొక్క అక్రమాలు ఏదైతే మనీ లాండరింగ్ పాల్పడ్డారో వీరి దీనికి సంబంధించి ఈసీఐఆర్ కూడా నమోదు చేసింది. ఈ యొక్క ఎవిడెన్స్ ఏదైతే సిట్ ఇచ్చిన అన్నిటికి సంబంధించి కూడా. సో లబ్ధిదారులకి అలాగే ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క అక్రమాలు ఎవరెవరు కీలకంగా వ్యవహరించారో అందరూ కూడా నోటీసులు ఇచ్చేసి వారికి నుండి విచారణ కూడా చేపట్టనున్నట్టు కూడా తెలుస్తుంది.